1947వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు మనకు స్వాతంత్రం రావడానికి ఎంతోమంది అసువులు బాసినారు.
ఎక్కడున్నావు నువ్వు?
ఆ దేశ నాయకులు అనేది అంత కష్టపడితేనే మనకి స్వరాజ్యం స్వాతంత్రం వచ్చింది.
జనరేటర్ వచ్చినాం
అంటే మనం కూడా గమనించాల, లేకపోతే మనము ఒకరి కింద బానిస బతుకులు బతికే వాళ్ళం, అంతేనా కాదా?
నేను ఏం చెప్పినా ఇప్పుడు ఆ సాంబార్ గట్టిగా ఉంది, వానకు అయిపోతుంది, ఏం చెప్పినా వినరు.
ఈరోజు దాదాపుగా భారతదేశంలో 145 కోట్ల మంది
నీకు ఎందుకు మాట్లాడుతున్నాను
విముక్తులు పొందినారు.
మాట్లాడుతున్నాను.
వాళ్ళు కష్టపడడం వల్ల మనం ఈరోజు మన స్వరాజ్యం దక్కించుకున్నాం, మన హక్కులు సాధించుకుంటున్నాం. మన దేశాన్ని కూడా ఉన్నత స్థాయిలో ఈరోజు మంచి ప్రపంచ దేశాల్లోనే భారత్ అనేది ఒక మంచి ఉన్నతమైన దేశంగా ఉంది. కావున దయచేసి అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ఆ రోజు వాళ్ళు ఏదైతే అంటే ఆ రోజుల్లో ఏమి వసతులు లేవు. ఈరోజు ప్రతి ఒక్కరికి కరెంట్ ఉంది, టెక్నాలజీ ఉంది, ఇల్లు ఉన్నాయి. ఆ రోజు పూరి గుడిసెలే. ఈరోజు మనకి ఏం కావాలంటే అన్నీ ఉన్నాయి. కానీ మనం కొంచెం సమాజంలో సేవ అనేది చేయాలి. వాళ్ళు 145 కోట్లు దాదాపుగా ఇంతమందికి మన్ననలు పొందుతున్నారంటే వాళ్ళు ఎంతో మహాత్ములు, అదృష్టవంతులు. మనం కూడా మండలంలో కనీసం సంవత్సరానికి 150 మంది కన్నా మంచి చేయాలా అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. కావున అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా సేవాభావంతో ఉంటూ మంచితనంతో మంచి అభివృద్ధి, మన మండలం మంచి అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి నా యొక్క ధన్యవాదాలు. జై హింద్. జై బోలో.